Hi hello welcome back to our channel. ఈరోజు సింపుల్ వ్లాగ్ మీతో షేర్ చేయబోతున్నానండి. ఇది మా పిల్లల firstdayschool. Actually ఈ వ్లాగ్ తీసైతే చాలా రోజులు అవుతుంది, నేను ఇప్పటి వరకు పోస్ట్ చేయలేదు. ఇక ఎర్లీ మార్నింగ్ ఉదయాన్నే లేచి పిల్లలిద్దరు బ్రష్ చేసేస్తున్నారు. బ్రష్ చేశాక వాళ్ళకి స్నానం చేపించేసి టిఫిన్ కూడా పెట్టేశాను. ఈలోపు ఇద్దరు స్నాక్స్ బాక్స్ అయితే సర్దేశాను. ఇద్దరు స్నాక్స్ బాక్స్లో క్యారెట్ చిప్స్ అయితే పెట్టానండి. స్నాక్స్ బాక్స్ పెట్టేసి వాటర్ బాటిల్ కూడా ఫిల్ చేసేసాను. ఇకపోతే మా వాడు కొత్త జామెంట్రీ బాక్స్ కొన్నాడంట, అది కూడా వీడియోలో చూపించి మమ్మీ అని అక్కడ పెట్టాడు. ఈలోపు పిల్లలు ఇద్దరు రెడీ అయితే వచ్చేసారు. మా పాప తన బాక్స్ తన వాటర్ బాటిల్ తనైతే తీసుకుంటుంది, వెనకాల చూసుకుంటుంది. తన స్నాక్స్ బాక్స్ మీద ఎల్ అనే పేరు రాసిందండి మా అమ్మ, ఇద్దరివి మారు పడిపోకుండా ఉంటాయని. ఇకపోతే ఇద్దరు తీసుకొని స్కూల్కి బయలుదేరారండి. మా వాడి బ్యాగు, జామెంట్రీ బాక్స్, అలాగే మా బుడ్డోడి షర్ట్ అన్నీ ఈరోజైతే మ్యాచ్ అయ్యాయండి. మా పాప కూడా చూపించి మమ్మీ నన్ను కూడా అని చూపిస్తుంది. యాక్చువల్లీ తనకైతే కొత్త బ్యాగ్ తీసుకోలేదు, తనది బాగానే ఉందండి. మా వాడికి మాత్రమే కొత్త బ్యాగ్ తీసుకున్నాము. భలే హుషారుగా ఉన్నారు ఇద్దరు, ఫస్ట్ రోజు స్కూల్కి వెళ్తున్నారని. యాక్చువల్లీ నేనైతే మారం చేస్తారనుకున్నాను, ఇన్ని రోజులు హాలిడేస్ వచ్చాయి కాబట్టి, కానీ బుద్ధిగానే వెళ్తున్నారండి. ఇకపోతే ఫస్ట్ రోజు కదా నువ్వు వదిలిపెట్టి మమ్మీ అన్నారు, అందుకని నేనే తీసుకెళ్తున్నాను. మా ఇంటి దగ్గర నుంచి స్కూలు డిస్టెన్స్ చాలా తక్కువేనండి. బై వాక్ అయితే 10 నిమిషాలు పడుతుంది. అందుకే మేము 8:30 కల్లా బయలుదేరాము. 8:45కి ప్రేయర్ స్టార్ట్ అవుతుంది. అన్నలు చెల్లెలు ఇద్దరు ఎంత చక్కగా వెళ్తున్నారు, చూడముచ్చటగా ఉంది వాళ్ళని అలా చూస్తుంటే. ఇకపోతే మేము స్కూల్ దగ్గర కూడా వచ్చేసామండి. మాలాగే ఎవరో ముందు కూడా ఇద్దరు పిల్లలు వాళ్ళ మమ్మీ చేపట్టుకొని వెళ్తూ ఉన్నారు. ఇదేనండి మా వాడి స్కూలు. ఆల్రెడీ స్నాక్స్ బాక్స్లో పెట్టాను, కానీ స్కూల్ దగ్గర ఏవో ఒకటి మాత్రం కొంటూ ఉంటారు. అందుకే ఇద్దరు చెరొక లాలీపాపు చెరొక బిస్కెట్ ప్యాకెట్ అయితే కొనుక్కున్నారండి. ఇంకెందుకు ఏడిపించడమని తీసిచ్చాను నేను. మేము వెళ్ళేసరికి స్కూల్ వ్యాన్ కూడా వచ్చేసింది. ఇకపోతే మా పాప నర్సరీ, మా పాప క్లాస్ రూమ్ కింద ఫస్ట్ పాపని క్లాస్లో వదిలిపెట్టాక మళ్ళీ మా బాబు దగ్గరికి అయితే వెళ్ళాలి. చెప్పులు అయితే బయట వదిలి పాప అన్నాను, అందుకని చెప్పులు అయితే బయట వదులుతుంది. ఈరోజు అయితే ఏడుస్తుంది అనుకున్నాను ఫ్రెండ్స్, కానీ అయితే ఏడవలేదు. పిల్లలది ఎవరి మ్యాట్ వాళ్ళకైతే ఉంటుంది. పాప వెళ్ళి చక్కగా కూర్చుంది. ప్రేయర్ కూడా స్టార్ట్ అయిపోయిందండి. మా వాడైతే ప్రేయర్కి వెళ్ళాడు. యూకేజీ నుంచి ప్రేయర్ అయితే స్టార్ట్ అవుతుంది. ప్రేయర్ అయిపోయాక నేను మా వాడిని యూకేజీ క్లాస్ రూమ్లో దింపేయడానికి వెళ్ళాను. మేడంకి యాక్చువల్లీ నోట్బుక్స్ ఇచ్చాను, ఏవేవి ఎప్పుడు తెచ్చుకోవాలో రాసివ్వండి మేడం అని. అంటే నేను మా పిల్లల దగ్గర ఉండను కదండి, అందుకని చెప్పి మేడం చేత ఇప్పుడే రాపిస్తున్నాను. ఇకపోతే బుక్స్ అన్నీ రాపించుకున్నాక నేనైతే ఇంటికి వచ్చేసాను. పిల్లలు కూడా ఆఫ్టర్నూన్ ఇంటికి వచ్చేసి లంచ్ తినేశారు. మేడం అయితే టెక్స్ట్ బుక్స్ కూడా తీసుకురమ్మనిందంట. అవన్నీ ఎప్పుడు తీసుకురావాలో రాపిస్తాను తీసుకురమ్మని చెప్పిందంట. అందుకని ఆఫ్టర్నూన్ నేను మళ్ళీ టెక్స్ట్ బుక్స్ అయితే తీసుకెళ్తున్నాను. మధ్యలో వీడియో తీయడానికి అయితే కుదరలేదండి. ఆఫ్టర్నూన్ వెళ్ళేసి టెక్స్ట్ బుక్స్ అన్నీ ఎప్పుడు ఏవి తీసుకెళ్ళాలో రాపించుకొని వచ్చేసాను. టైం అయితే 4:30 అవుతుంది. ఈవినింగ్ మా నాన్న వెళ్ళి తీసుకొచ్చారండి పిల్లల్ని, నేనైతే వెళ్ళలేదు.
వచ్చేసింది ఇంకా బుడ్డమ్మ ఇంటికి. ఇంకైతే గోల స్టార్ట్ అవుతుంది. రాగానే అడిగాను, పాప స్కూల్ ఎలా ఉంది అని. సూపర్ ఉంది మమ్మీ అని చెప్తుంది. కాంప్లిమెంట్స్ మాత్రం బాగా ఇస్తుందండి. వచ్చాక ఇంకా చెక్ చేసుకుంటుంది. నేనే చెప్పాను, బ్యాగ్లో snacks box, slate, water bottle అన్నీ ఉన్నాయో లేవో చూసుకోలక్కి అని చెప్పాను. అందుకని అయితే చూసుకుంటుంది. ఏవైతే పోగొట్టదండి, ఖచ్చితంగా ఇంటికి తీసుకొస్తుంది, ఏ వస్తువులు మిస్ చేయరు. కానీ మా వాడైతే అలా కాదు, వాటర్ బాటిల్ కానీ ఏదో ఒకటి మర్చిపోయి వస్తుంటాడు. వచ్చాక ఇంకా కాసేపు అయితే ఆడుకున్నారు. ఇంకా రాగానే మళ్ళీ హోంవర్క్ బర్డెన్ ఎందుకులే, కాసేపు అలా వదిలేద్దాం పిల్లల్ని అని చెప్పి నేను కూడా వాళ్ళని విసిగించలేదండి హోంవర్క్ రాయమని. కాసేపు ఆడుకున్నాక ఫ్రెష్ అయిపోయి ఏమన్నా స్నాక్ తిన్నాక రాసుకుంటారులే అని వదిలేశాను. అన్నల చెల్లెలిద్దరు ఉయ్యాలలో ఆడుతున్నారు. మా పిల్లలకి ఉయ్యాలంటే పిచ్చండి. పార్కుకి వెళ్ళినా కూడా మినిమం గంటలు గంటలుగా ఉయ్యాల దగ్గరే ఉంటారు, అంత పిచ్చి వాళ్ళకి. కాసేపు అన్న ఊగిన తర్వాత మళ్ళీ చెల్లెలు అయితే వెళ్తుంది ఉయ్యాల ఊగడానికి. మా మమ్మీ అయితే బయట చెట్లంతా క్లీన్ చేస్తుందండి. సైడ్స్ వచ్చిన కొమ్మలు ఎండిపోయినవి ఇవన్నీ తీసేస్తే మళ్ళీ చెట్లు అనేవి ఏపుగా పెరుగుతాయని చెప్పి అన్నీ కట్ చేసి వాటర్ అయితే పట్టేస్తుంది. యాక్చువల్లీ మేము వేసిన చెట్లకు పూలు మేము పెట్టే దేవుడి పటాల కన్నా యువతల వాళ్ళు ఎక్కువ కోసుకొని వెళ్తారండి. టిఫిన్కి వచ్చిన వాళ్ళు అందరూ కోసుకొని వెళ్తారు. మేమైతే ఏమనము, సరేలే దేవుడి పటాలకే కదా ఎవరు పెట్టుకుంటే ఏమని. మా బుడ్డమ్మ లోపల ఆటలన్నీ అయిపోయాక బయటకు అయితే వచ్చేసింది. చూసారా, అప్పుడే రాసుకుంటాను మమ్మీ అని బలపాలు అయితే పట్టుకుంది. ఇప్పుడే వద్దులే పాప, స్నానం చేయించాక ఏమైనా తినేదానికి పెట్టిన తర్వాత రాసుకుందులే అని చెప్పాను నేను. కిటికీ లెక్క అయితే ఆడుకుంటున్నారు. మా వాడైతే అడుగుతున్నాడు మా మమ్మీని, ఏమమ్మమ్మ చెట్లన్నీ పెరికేస్తున్నామని. ఈ విధంగా కాసేపు ఆడుకున్నాక వాళ్ళనైతే ఫ్రెష్ అయిపోయి స్నాక్స్ పెట్టేసి హోంవర్క్ అయితే రాపిచ్చానండి. ఈలోపు నేను స్నాక్స్ బాక్స్ కూడా క్లీన్ చేసి పెట్టేశాను, స్నాక్స్ బాక్స్, వాటర్ బాటిల్స్ అన్నీ. So that's for to the simple vlog friends. నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.